ఆనందపురం మండలం గంభీరం పంచాయతీలో గల రిజర్వాయర్ దగ్గర ఇటీవల జరిగిన ఇంజనీరింగ్ విద్యార్థుల మరణాలను దృష్టిలో పెట్టుకుని రానున్న రోజుల్లో ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని సదుద్దేశంతో వృక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రమాదం జరిగే ప్రదేశాల్లో పర్యటించి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకూడదని తగిన చర్యలు ప్రభుత్వం వారు వెంటనే స్పందించి తీసుకోవాలని ఆనందపురం మండల స్వచ్ఛంద సంస్థల తరపున విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వృక్ష ఫౌండేషన్ ఫౌండర్ కాకార సురేష్ కుమార్, మేము సైతం సేవా సొసైటీ ఫౌండర్ అక్కిరెడ్డి దేవుడుబాబు, వృక్ష ఫౌండేషన్ ప్రతినిధులు కె కిరణ్, సిహెచ్ నాయుడు, ఉప్పాడ ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆనందపురం మండలం గంభీరం పంచాయతీలో గల మన గంభీరం రిజర్వాయర్ దగ్గర ఉండడం జరిగింది. ఇక్కడ రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత వారం రోజుల్లో రెండు ఇద్దరు మృత్యులు అనేది మనకు బయటపడడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా విద్యార్థులు అవ్వడం, తల్లిదండ్రుల యొక్క వీళ్ళ యొక్క ఈత సరదాను వాళ్ళ యొక్క కడుపు కోతగా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఈరోజు ఒక విద్యార్థిగా ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు రామవరం నుంచి మేము సైతం సొసైటీ నుంచి మన దేవుడిబాబు గారు వచ్చారు. అలానే మా వృక్ష ఫౌండేషన్ నుండి ఈ యొక్క హెచ్చరిక బోర్డు అనేది మనం పెట్టడం జరుగుతున్నాయి. ఈ దీని యొక్క హెచ్చరిక బోర్డుల యొక్క ప్రధానమైనటువంటి ఏంటంటే ఒక కొంత అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేద్దామని. కానీ దీనికి ముఖ్యంగా సహకరించాల్సింది ప్రభుత్వం, అలానే ప్రభుత్వ అధికారులు, అలానే పోలీసు వారు అందరూ కూడా సహకరించాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే విద్యార్థులు ఈరోజు మన తల్లిదండ్రులు అందరూ కూడా ఎంతో కష్టపడి వాళ్ళ యొక్క జీవితాన్ని ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని ఎప్పుడు కూడా వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ స్థానంలో దిగి, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి పర్యాటక శాఖ కూడా ఇక్కడ బాగా పెరగడం వలన ఇక్కడికి వచ్చే ఫ్యామిలీస్ అవ్వచ్చు, లేదంటే విద్యార్థులు అవ్వచ్చు, చాలా వరకు చాలా వారు అంటే అనుకోకుండా ప్రమాదవశాత్తు వాళ్ళు ఇక్కడ మరణించడం చాలా బాధాకరమైన విషయం. అలానే ఇంజనీరింగ్ విద్యార్థులు ఇద్దరు ఉండడం కూడా చాలా మరణించడం కూడా చాలా బాధాకరం. అంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి అంటే బాధ్యతలు ఒకరిపై ఉన్నదని కాకుండా ప్రభుత్వం వారు, అలానే మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కానీ మేము ప్రతి ఒక్కరూ కూడా మేము ముందుంటాం ఇలాంటి కార్యక్రమాల్లో. అంటే పోలీసు వారు కానీ అప్పుడు ఒక రోజులో ఒక నాలుగైదు సార్లు ఇక్కడ ఒక చెకింగ్ వెరిఫికేషన్ రావడం, అలానే ఇక్కడ ఈ రిజర్వాయర్కు అధికారులు ఆధ్వర్యంలో ఒక సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇది చిన్న రిజర్వాయర్ కాదు, మనం చూస్తున్నాం, మన చాలా పెద్ద రిజర్వాయర్. ఇలాంటి రిజర్వాయర్కి ఒక సెక్యూరిటీని కూడా మనం పెట్టి ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరికీ కూడా కొంత ఇలాంటి మరణాలు జరగకుండా కొంత నిర్మూలించగలం అన్న నమ్మకం అయితే ఉంది. కాబట్టి అధికారులు అలానే మన పోలీసు సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలని, ఇలాంటి ఘటనలు ఇంకా జరగకూడదని ఈరోజు ఈ యొక్క రిజర్వాయర్ దగ్గర మేము హెచ్చరికల బోర్డులు అనేది వృక్ష ఫౌండేషన్ ద్వారా పెట్టడం జరిగింది.
ఆనందపురం మండలం గంభీరం రిజర్వాయర్ సమీపంలో మరి ఈ వారంలోనే మరి ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులు మృత్యువాత పడడం మనకందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా ఈ రిజర్వాయర్ దగ్గర ప్రమాద ప్రమాదకరమైన హెచ్చరిక బోర్డు లేకపోవడం వల్ల లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు మరి వృక్ష ఫౌండేషన్ అధినేత అయిన మన సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వచ్ఛంద సంస్థల ప్రోత్సాహమే కాకుండా ముఖ్యంగా గవర్నమెంట్ వారు కూడా దీని మీద తగిన చర్యలు ఇమీడియట్గా తీసుకొని మరి రానున్న రోజుల్లో ఇలాంటి ఇలా విద్యార్థులు ఎవరు కూడా మరణాలు సంభవించకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని వారు సెక్యూరిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి షిఫ్ట్ల ద్వారా compulsory eight hours eight hours మూడు షిఫ్ట్ల ద్వారా సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో ఇలాంటి మరి ఘటనలు జరగకుండా గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకొని తీసుకోవాలని మా స్వచ్ఛంద సంస్థల ద్వారా వేడుకుంటున్నాం.